అతిలోభులను భిక్షమడుగబోవుట రోత తన ద్రవ్యముకరింట దాచరోత గుణహీనుడగువాని కొలువు గొల్చుట రోత ఎరుల పంచల క్రింద నుండరోత భాగ్యవంతులతోడ పంతమాడుట రోత గురిలేని బంధుల గూడరోత ఆదాయములు లేక అప్పుదీయుట రోత జారచోరుల గూడ జనుట రోత ఆది లక్ష్మీశ నీ బంటు నైతినయ్య ఇంక నెడబాపు జన్మం బిదెన్న రోత భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, లోభులను ధర్మమడుగుట, పరుల వద్ద సొమ్ము దాచుట, గుణములేని వాని వద్ద నౌకరీ చేయుట, ధనవంతులతో తగవు పెట్టుకొనుట, నమ్మకము లేని బంధువుల చేరబోవుట, సంపాదన లేకుండా అప్పులు చేయుట, దొంగలను వ్యభిచారులను కలియుట చాలా అసహ్యమైన పనులు. లక్ష్మీనాథ, నేను నీ సేవకుడను, నాకు ముక్తి నిమ్ము, తిరిగి పుట్టుకన్న రోతగానున్నది తండ్రి.